Hi friends, welcome to మా ఇంటి ముచ్చట్లు. ఫ్రెండ్స్, ఈరోజైతే ఒక మంచి రెసిపీ అండి. వెల్లుల్లి కారంతో కాకరకాయ ఫ్రై. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా నచ్చేస్తుంది. ఇలా వెల్లుల్లి కారం వేసి కాకరకాయని ఫ్రై చేయడం వలన చేదు కూడా అనిపించదు. అలానే వారానికి ఒకసారి మనం కాకరకాయ తినడం వలన ఆరోగ్యానికి చాలా మంచిదండి. మరి అలా కాకరకాయతో మంచిగా టేస్టీగా అలానే తక్కువ టైంలోని ఈజీగా కర్రీని ప్రిపేర్ చేయాలంటే ఈ విధంగా మీరు ట్రై చేయండి.
దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
నాది గ్యారంటీ, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మరి దీనికోసం నేను ఇక్కడ ఇలా హాఫ్ కిలో వరకు కాకరకాయలు తీసుకున్నానండి. అలానే మూడు పచ్చిమిరపకాయలను కూడా ముక్కలుగా తరిగించుకోవాలి. ఇక ఉల్లిపాయలను కూడా సన్న ముక్కలుగా తరిగించుకోవాలి. అలానే కాకరకాయను కూడా ముక్కలుగా తరిగి ఉంచుకోవాలి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కాకరకాయని ముక్కలు చిన్న ముక్కలుగా చేసుకుంటే బాగుంటుందన్నమాట ఈ కర్రీకి. ఇక ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కూడా ఇలా ముక్కలుగా చేసుకొని ఉంచుకోవాలి. నేనైతే లేతగా ఉండే కాకరకాయలకి లోపల పిక్కలు కూడా తీయనండి. అలా తీయకుండా మనం ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. అదే కాకరకాయ లోపల పిక్కలు కొంచెం ముద్రగా ఉన్నాయనుకుంటే నేను వాటిని తీసేస్తాను. ఇక స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని కూరకు సరిపడా ఆయిల్ని వేడి చేసి దానిలో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలను వేసి ఉల్లిపాయ ముక్కల్ని బాగా మగ్గబెట్టాలి. ఉల్లిపాయ ముక్కల్ని బాగా రోస్ట్గా ఏమీ మనం ఫ్రై చేయని అవసరం లేదండి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకున్నాక మనం కట్ చేసి ఉంచుకున్న కాకరకాయ ముక్కలను కూడా వేసుకొని వీటిని కలుపుకోవాలి. ఇక కాకరకాయ ముక్కల్ని మనం వేసుకున్న వెంబడి స్టవ్ని హై ఫ్లేమ్ పైన ఉంచి ఒక ఐదు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ మనం ఫ్రై చేసామంటే దీనిలో ఉండే వాటర్ అంతా కూడా ఆవిరవుతుందండి. ఇలా కాకరకాయలో ఉండే పసరంతా కూడా ఆవిరైపోయిందంటే మనకి కూర చేదుగా అనిపించదు. అలానే కర్రీ కూడా చాలా ఫాస్ట్గా అవుతుంది. ఇక దీనిలో పసుపు అలానే వన్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసి హై ఫ్లేమ్ పైన ఒక ఐదు నిమిషాల పాటు మనం కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇక్కడ మనం సాల్ట్ని యాడ్ చేయడం వలన కాకరకాయలో ఉండే వాటర్ అంతా కూడా చాలా తొందరగా వచ్చేస్తుంది. ఇక అలానే నేను దీనిలోకి ఒక స్పూను సాల్ట్ని మాత్రమే యాడ్ చేస్తున్నాను. మరొక స్పూనుని నేను వెల్లుల్లి కారంలో యాడ్ చేసి వేస్తాను. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా హై ఫ్లేమ్ పైన దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ కాకరకాయని ఫ్రై చేసుకోవాలి. అలానే మనకి ఇలా ఫ్రై చేయడం వల్ల కర్రీ కూడా పొడి పొడిగా ఉంటుంది. ఇక ఐదు నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు దీనిపై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి కాకరకాయని మగ్గనిద్దాం. ఇక ఇది మగ్గేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో నాలుగు వెల్లుల్లి రెమ్మలు, టూ స్పూన్స్ కారం. ఇక్కడ వెల్లుల్లి రెమ్మలు నేను నాలుగిటినే తీసుకున్నాను, ఎందుకంటే అవి పెద్దగా ఉండే వెల్లుల్లి రెమ్మలు కాబట్టి. మీరు చిన్న సైజ్ అయితే ఇంకొంచెం ఎక్కువ తీసుకోండి. అలానే one spoon salt, half teaspoon జీలకర్ర పౌడర్, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, ఇక రెండు స్పూన్లు వేయించి పొడి చేసుకున్న నువ్వుల పౌడర్. మీ దగ్గర ఇలా నువ్వుల పౌడర్ లేనట్లయితే రెండు స్పూన్ల నువ్వులను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నువ్వుల్ని ఫ్రై చేసైనా వేయచ్చు, నార్మల్గానే వేయచ్చు. ఇక దీని అంతటిని గ్రైండ్ చేసుకుంటే ఇలా అయిందండి, ఇలా పేస్ట్గా అవుతుందన్నమాట. ఇప్పుడు దీన్ని మనం కూరలో వేసుకుందాం. మరి ఈ పేస్ట్ మనం ఎప్పుడు వేయాలంటే కాకరకాయ ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చక్కగా మగ్గిపోయిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. అదే మనం కాకరకాయ మగ్గకుండా వేసామంటే కూర కొంచెం పచ్చిగా అనిపిస్తుంది. కాబట్టి ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కాకరకాయ కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు మనం వేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ వెల్లుల్లి కారాన్ని యాడ్ చేస్తున్నాను. ఇలా దీన్ని అంతటిని వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కలుపుకుంటూ స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి బాగా మగ్గనివ్వాలి. కూరంతా బాగా కలిసేలా ఈ కారాన్ని మనం కలుపుకొని స్టవ్ను లో ఫ్లేమ్ పైన ఉంచి ఒక పది నిమిషాల పాటు మగ్గనిచ్చామంటే ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోయినట్టే. పిల్లలకి పెద్దలకి ఎవరికైనా కానీ ఈ కర్రీ చాలా నచ్చేస్తుందండి. మా ఇంట్లో అయితే మా అమ్మాయికి చాలా ఇష్టం అండి, చక్కగా తింటుందన్నమాట. పిల్లలు చాలామంది కూడా కాకరకాయ ఇష్టంగా తినరు, కానీ మా పిల్లలైతే చాలా ఇష్టంగానే తింటారు. ఇలా మనం వారానికి ఒకసారైనా కాకరకాయని తప్పనిసరిగా తీసుకోవాలండి. రుచికి చేదు అయినా కానీ ఆరోగ్యానికి అమృతం లాంటిదన్నమాట ఈ కాకరకాయ. ఇక దీనిలో ఉండే పోషక విలువలు తెలిస్తే ఎవ్వరూ వదులుకోరండి. కాకరకాయ ఆస్తమా, జ జలుబు, దగ్గు వంటి శ్వాస సంబంధిత సమస్యలను కూడా నివారిస్తుందంట. దీని చేదు స్వభావం వలన కాకరకాయని ఎలా తింటారా బాబు అని చాలామంది దూరం పెడుతూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళ కోసం ఇలా మనం కాకరకాయ ఉల్లికారం చేసి పెట్టామంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక దీని టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ సింబల్ని ప్రెస్ చేయండి. అలానే మీరు కాకరకాయ వెల్లుల్లి కారాన్ని తయారు చేసుకున్నాక టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్లు కూడా తెలియజేయండి. మరి మనం మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you for watching.